బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించాలని మానవ హక్కుల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరుపతయ్య కోరారు. జమ్మికుంట పట్టణంలోని స్థానిక విస్టమ్ జూనియర్ కళాశాలలో మానవ హక్కుల ఆధ్వర్యంలోని విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ నెల పంతొమ్మిదిన బుధవారం ఇందిరానగర్లో గల దినేష్ కన్వెన్షన్ హాల్లో జరగనున్న బీసీల హక్కులు బీసీలకే దక్కాలి, బీసీ రిజర్వేషన్లు ప్రజాస్వామిక హక్కే అనే నినాదంతో మానవ హక్కుల వేదిక ఆధ్వర్యంలో జరిగే బీసీ సదస్సుకు నియోజకవర్గంలోని రాజకీయ పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల బీసీలందరూ హాజరై సదస్సును విజయవంతం చేయాలని కోరారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని కోరుతూ బీసీల హక్కుల బీసీలకు దక్కాలి, బీసీ రిజర్వేషన్లు ప్రజాస్వామిక హక్కే అనే నినాదాలతోటి బీసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ బీసీలకు విద్య, ఉద్యోగ, ఉపాధి, స్థానిక సంస్థల చట్టసభల్లోని తమ జనాభా దామాషాలో రిజర్వేషన్లు కోర్టులు అడ్డు రాని విధంగా రాజ్యాంగం సమేతంగా చట్టం చేయాలని, రాష్ట్రంలోనే కాకుండా రాష్ట్రంలోనే కాకుండా కేంద్ర సంస్థల్లో కూడా ఆ మేరకు రిజర్వేషన్లు పెరిగేలా ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లు అమలు కావాలి. బీసీలలోని ఎంబీసీడీ వర్గీకరణ విధ విద్యా, ఉద్యోగ రంగాల్లో కూడా కాదు, రాజకీయ రంగాల్లో కూడా ఉండాలి. అన్ని స్థానాల్లో అన్ని వర్గాల మహిళా దామాషా ప్రకారం ప్రాతినిధ్యం వహించి ఉండాలి. స్థానికంగా సంస్థల ఎన్నికల నిర్వహణ నాటికి అన్ని రిజర్వేషన్లకు చట్టబద్ధత సాధించాలి. ఈ డిమాండ్లతో పంతొమ్మిదిన తారీఖు బుధవారం రోజున దినేష్ కన్వెన్షన్ హాల్లో ప్రత్యేకమైన సదస్సు నిర్వహిస్తున్నారని, దానిపై విజయవంతం చేయాలని కోరటం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కార్మిక నాయకులు Gunti Samrajyam, K D C C bank vice chairman Pingili Ramesh, Jammikunta P S C S chairman Ponnaganti Sampath, Munnuru Kapu సంఘం నాయకులు పొన్నగంటి మల్లయ్య, ఏబూసి శ్రీనివాస్, టీడీ టీపీటీఏ అధ్యక్షులు రెహమాను, మాజీ వార్డు సభ్యులు పొన్నగంటి రాము, జమ్మికుంట మాజీ సర్పంచ్ ఎర్రం రాజా, సురేందర్ రాజు, ఇల్లంతకుంట మండలం బీసీ సంఘం అధ్యక్షులు శ్రీనివాస్తో పాటుగా పలువురు బీసీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిదవ తారీఖు బుధవారం రోజున జమ్మికుంట దగ్గర ఇందిరానగర్లో దినేష్ కన్వెన్షన్ హాల్లో మానవ హక్కుల వేదిక ఆధ్వర్యంలో బీసీల రిజర్వేషన్ నలభై రెండు శాతానికి పెంచాలని, అలాగే నలభై రెండు శాతానికి పెంచి పెంచుతూ ఆ రిజర్వేషన్కు చట్టబద్ధత కల్పించాలని కోరుతూ మానవ హక్కుల వేదిక ఒక సదస్సును నిర్వహిస్తున్నది. ఈ సదస్సుకు మానవ హక్కుల వేదిక కార్యకర్తలతో పాటు అన్ని పార్టీలలో ఉన్నటువంటి ప్రధానంగా బీసీ నాయకులు, అట్లాగే మిగతా వాళ్ళు ఎవరైనా కూడా బీసీ రిజర్వేషన్లను సమర్థించేటువంటి ప్రజాస్వామికవాదులు ఎవరైనా వచ్చి వారి అభిప్రాయాలను చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
నియోజకవర్గంలో జమ్మికుంట పట్టణంలో మరి మానవ హక్కుల వేదిక ఐక్యవేదిక తరఫున రాష్ట్రంలో జరుగుతున్నటువంటి నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ పరంపర పైన మరి ఎల్లుండి జరగబోయేటువంటి బీసీల ఐక్య సదస్సు, దాని మీద చర్చోపచర్చలు జరిగేటువంటి క్రమంలో అన్ని పార్టీల బీసీ నాయకత్వాలు పాల్గొనే దిశగా మనం అందరం ఎల్లుండి పంతొమ్మిదవ తారీఖు నాడు దినేష్ గార్డెన్లో నిర్వహించినటువంటి ఆ కార్యక్రమానికి అందరూ పాల్గొనాలని చెప్పి మా తరఫున కూడా సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం.
మానవ హక్కుల వేదిక బీసీ ఐక్యత చేసేటువంటి సదస్సు బీసీ కులాలందరికీ, బీసీ బాంధవులందరికీ సుత ప్రత్యేకంగా మనం ఈ సదస్సును విజయవంతం చేసి మనం అందరం ఐకమత్యం చాటే విధంగా ఈ కాన్స్టిట్యున్సీల, ఈ హుజురాబాద్ డివిజన్ల ఒక కరీంనగర్ జిల్లా నుంచి తెలంగాణ ఉద్యమం అయితే ఎట్లా స్టార్ట్ అయిందో ఇక్కడ సుత రాజకీయ పార్టీలకు అతీతంగా మనం అంతా ఏ ఏకం కావాల్సినటువంటి అవసరం ఉన్నది.
పంతొమ్మిదిన స్థానిక దినేష్ ఫంక్షన్ హాల్లో మానవ హక్కుల వేదిక ఆధ్వర్యంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్తో సభను నిర్వహించడం జరుగుతుంది. ఇటీ సభకు హుజురాబాద్ నియోజకవర్గంలోని బీసీ నాయకులందరూ, మహిళలు, మేధావులు, విద్యార్థులు, యువత పెద్ద సంఖ్యలో హాజరై.
మానవ హక్కుల సంఘం ద్వారా ఈ బీసీ రిజర్వేషన్ల వేదికగా దినేష్ గార్డెన్లో పంతొమ్మిదవ తారీఖు ఏర్పాటు చేయడం జరిగింది. భారీ సంఖ్యలో బీసీలు అందరూ వచ్చి సభను విజయవంతం చేయాలని కోరుతూ.
దినేష్ కన్వెన్ హాల్లో కన్వెన్షన్ హాల్లో మరి ఈ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. కనుక తప్పకుండా బీసీ కుల బాంధవులందరూ కూడా మరి ఆ రోజు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే మరి అత్యధిక శాతము జనాభాలో బీసీ బీసీలో ఉన్నాం కనుక మరి బీసీల కొరకు జరిగే ప్రయత్నాలు శాతం జ ప్రయత్నాలలో మరి అది డిలే అవుతుంది కనుక మరి అది సాధించుకునే తందుకు తప్పకుండా మనందరము మన మన యొక్క ప్రతిపాదనను, మన యొక్క ఉద్దేశాన్ని మరి ఎవరైతే ఈ రిజర్వేషన్లు చేస్తారో మరి వాళ్ళకు తెలిసే విధంగా.
సమాజాన్ని చైతన్యపరుస్తున్నటువంటి డాక్టర్ తిరుపతయ్య గారికి అభినందనలు తెలుపుకుంటా ఉన్నాం. బీసీలందరికీ సంబంధించిన కార్యక్రమం, మరి దీన్ని మనం అందరం కూడా పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని నేను కోరుకుంటా ఉన్నా. ఇక ముఖ్యంగా మరి నా వంతుగా అంటే నేను మొన్న బంద్ రోజే ప్రకటించిన బీసీల గురించి, మన జాతి గురించి అవసరమైతే నేను ఆమరణ నిరాహార దీక్ష చేసేందుకు సిద్ధంగా ఉన్నా అని అదే మాట ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నా.
బీసీ హక్కుల కోసం మానవ హక్కుల కమిషన్ ద్వారా ఏదైతే సదస్సు పంతొమ్మిది తారీఖు ఏర్పాటు చేస్తున్నారో దానికి అన్ని పార్టీలకు అతీతంగా బీసీ సంఘ నాయకులు కానీ బీసీ బిడ్డలందరూ కూడా ఐక్యమత్యంతో వచ్చి ఆ సదస్సును విజయవంతం చేసి మన హక్కులు మన దక్కేలా మన నలభై రెండు శాతం రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వమే కానీ కేంద్ర ప్రభుత్వమే కానీ ఏ పార్టీ అయినా కూడా అన్ని పార్టీలు అనుకూలంగా ఉండి మనకి ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ మనం అనుభవించే వరకు మనం అందరం సంఘటితమై పోరాటం చేసి మనం సాధించుకుందామని చెప్పి యావత్ బీసీ నాయకులందరికీ, బీసీ ప్రజలందరికీ నేను పిలుపునిస్తున్నాను.